జగన్మోహన్ రెడ్డి గారి 3 రోజుల పులివెందుల పర్యటన ముగిసింది. ఈ క్రమంలో తన 3 రోజుల పులివెందుల పర్యటనలో కనుక జనం చూస్తే చాలా అసాధారణంగా కనిపించారు, చాలా అనూహ్యంగా కనిపించారు. తాను ప్రజా దర్బార్ నిర్వహించిన పొలాల్లోకి వెళ్ళి రైతుల కష్టాన్ని నష్టాన్ని పరిశీలించేకి వెళ్ళిన అండ్ టీడీపీ శ్రేణుల దాడిలో వాళ్ళ దాడిలో కోలుకొని ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న వేల్పుల రాము అంటారు, రామలింగారెడ్డి, వేల్పుల రామలింగారెడ్డి తనను మాట్లాడడం కోసం వాళ్ళ ఊరు వెళ్ళిన, అసలు రోడ్లను చలికాలం పొగమంచు కప్పేయడం కాదు, ఈ రోడ్లను జనం కప్పేశారు. పూర్తిగా జనంతో కప్పేయబడ్డాయి రోడ్లు, ఊర్లు. ఆ వేల్పుల పోతే ఏం జనం. ఆయన ప్రజా దర్బార్ నిర్వహిస్తే బహుశా ముఖ్యమంత్రి అది నిర్వహించినా కూడా, అంటే ముఖ్యమంత్రి కాబట్టి నిర్వహించిన అంత జనం రారేమో. పేదలు, రైతులు, జనం ఎగబడ్డారు వాళ్ళ సమస్యలు చెప్పుకోవడం కోసం, జగన్ భరోసా కోసం, జగన్ను కలవాలి అని చెప్పి జనం. సరే, ఒక పులివెందుల కాదు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా జనం కనిపిస్తూ ఉండొచ్చు, కానీ ఈసారి కాసింత అసాధారణంగా కనిపిస్తూ ఉన్నారు, చాలా అనూహ్యంగా కనిపిస్తూ ఉన్నారు. అండ్ ఈ జనాన్ని చూసి, విపరీతంగా వస్తున్న జనాన్ని చూసి కొందరు అనుకోవచ్చు, కొందరు అనొచ్చు, ఈ జనం అధికారంలో రావడానికి ఉపయోగపడతారా, ఈ జనం ఎక్కువ వస్తే అధికారం వచ్చేస్తుందా అని. అధికారం సంగతి తరువాత. ఇప్పుడు ఈ జనం దేనికి సంకేతం? జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళకు విశ్వాసం తగ్గలేదు అనడానికి సంకేతం. 2029లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారంటే ఒక బలమైన కంబ్యాక్ సంకేతం. జగన్మోహన్ రెడ్డి గారి మాస్ అప్పీల్ అలాగే ఉంది, ఒక మాస్ లీడర్షిప్ అలాగే ఉంది అనడానికి సంకేతం. అధికారానికి దూరమైన తన పార్టీ నుంచి ఎవరన్నా కీలకమైన నేతలన్నా కూడా వెళ్ళిపోయినా క్యాడర్గా ఖచ్చితంగా చెక్కు చెదరలేదు అనడానికి సంకేతం. జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరిగా ఎదుర్కోలేక అన్ని పార్టీలు కలిసి ఉంటేనే జగన్ ఎదుర్కోగలమని చెప్పి మొన్న ఎన్నికల్లో ఏ విధంగా అనుకున్నారో ఆ విధంగా అధికారంలోకి వచ్చారో, అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు మళ్ళీ జగన్ ఎదుర్కోవాలన్నా ఒంటరిగా ఎదుర్కోవడం వీళ్ళ వల్ల కాదు అని చెప్పి బలమైన సంకేతాలు ఇవన్నీ కూడా. ఒక నాయకుడికి అసాధారణ రీతిలో జనం రావడం, అండ్ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ స్థాయిలో జనం రావడం అన్నది మామూలుగానే జనం వస్తారు, కానీ ఇప్పుడు అధికారం దూరమైన తర్వాత చంద్రబాబు నాయుడు గారు 18 సంవత్సరాలు 18 నెలలు పరిపాలించిన తర్వాత కూటమి మీద తీవ్ర వ్యతిరేకత కనిపించే క్రమంలో కూటమి పెద్దలు స్వతహాగా చేయించుకున్న సర్వేలలో కూడా వాళ్ళ ప్రజాప్రతినిధులు తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు అని వాళ్ళ సర్వే నివేదికలు కూడా చెబుతూ ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి అసాధారణంగా అనూహ్యంగా జనం వస్తూ ఉండడం ఇదే మామూలు విషయం కాదు. మొన్న 11 సీట్లకు పరిమితమైనప్పుడు కూడా 40% ఓటు బ్యాంకు ఉంది. ఏ వైసీపీ వాళ్ళని అడిగినా చెబుతారు కనీసం 4-5% మినిమంలో మినిమం జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు కూడా ఓటింగ్కు దూరంగా ఉండిపోవడమో లేకుంటే తనకు వ్యతిరేకంగా ఓటేయడమో జరిగింది అని అంటారు. ఇప్పుడు డెఫినెట్లీ 18 నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఓటు బ్యాంక్ అయితే పెరగకుండా ఉండే సమస్యనే లేదు. దానికి తోడు ప్రభుత్వ వ్యతిరేక ఓటు కూడా ఖచ్చితంగా ఉంటుంది. మామూలుగా ఇండివిజువల్గా జగన్ని ఎదుర్కోలేము అన్న దగ్గర ఈ జనాలను చూసి, ఈ జన సునామీలను చూసి డెఫినెట్లీ ముగ్గురం కలిసినా కూడా ఈసారి మళ్ళీ ఎదుర్కోగలమా లేదా అనే భయం అధికార పార్టీ నేతలకు లేకుండా ఉందా? ఆ భయం ఉంది కాబట్టే, ఆ ఫ్రస్ట్రేషన్ ఉంది కాబట్టే, ఆ ఆందోళన ఉంది కాబట్టి ఏం చేయాలో తెలియక ఎవరెవరి మీద చిందులు వేసుకుంటూ ఉన్నారు, రకరకాల ఫ్రస్ట్రేటెడ్ కామెంట్ చేస్తూ ఉన్నారు, సోషల్ మీడియాను కట్టడి చేయాలంటారు, వీళ్ళ మీద కేసులు పెట్టాలంటారు, వాళ్ళ సంగతి తెలియాలంటే తేల్చాలంటారు, ప్రపంచంలో ఏం జరిగినా మా మంచే మా గొప్పతనమే అంటారు. ఏం మాట్లాడాలో తెలియట్లేదు. చివరికి కొన్ని కొన్ని మాట్లాడేది రెండు తెలుగు రాష్ట్ర ప్రజలు కూడా నవ్వులు పుట్టే తెప్పించే విధంగా కొందరు కొందరు నేతలు మాట్లాడుతూ ఉన్నారు, కూటమిలో కీలకంగా ఉన్న వాళ్ళే. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఈ విపరీతంగా అనూహ్యంగా జనం రావడం అన్నది దాన్నేమి ఆషామాషిగా కొట్టిపడేయలేము. ఎన్నికలకు ముందు జనం వచ్చారు కదా, ఇప్పుడు జనం వస్తుండడానికి ఎన్నికలకు ముందుకు ఇప్పుడు జనం రావడానికి ఖచ్చితంగా తేడా ఉంది, 100% తేడా ఉంది. అధికారంలో ఉన్నప్పుడు కాదు, 2019కి ముందు అధికారంలో లేనప్పుడు జనం వచ్చారు కదా అంటే అది జగన్ అధికారంలోకి తీసుకురావడానికి పనికి వచ్చిన జనం. ఇప్పుడు అధికారంలో లేనప్పుడు అది కూడా 11 సీట్లకు పరిమితమైన 1.5 సంవత్సరం కాకముందే ఈ స్థాయిలో జనం ఎగబడుతున్నారు అంటే మళ్ళీ జనానికి జగన్ మీద మళ్ళీ పాజిటివ్ సంకేతాలు క్లియర్ కట్గా కనిపిస్తూ ఉన్నాయి. వీటిని మనం ఏ క్వశ్చన్ కొట్టిపడేయలేము. ఒక్కసారి ఇటువంటి కనుక కంటిన్యూ అయితే న్యూట్రల్గా ఉన్న కొందరు ఏంటి, ఎటువైపు గాలి వీస్తే అధికారం అనేది అటువైపు ఓటేయాలనుకునే జనం ఉంటుంది. అది కూడా మనం 3-4% డెఫినెట్లీ క్యాలిక్యులేట్ చేయొచ్చు. సో చాలా విషయాలు పరిగణలోకి తీసుకోవాల్సి ఉంటుంది. సరే, అధికారం ఎన్నికలు ఇది చాలా దూరం ఉంది కాబట్టి ప్రస్తుతానికి దాన్ని పక్కన పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తాజాగా పులివెందుల పర్యటనలో వచ్చినటువంటి ఈ విపరీతమైన జనం ఏదైతే ఉంటుందో ఆ జనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వ్యూహకర్తలకు కావచ్చు, వైసీపీ పెద్దలకు కావచ్చు, వైసీపీ కోర్ టీమ్స్కి కావచ్చు, నో డౌట్ ఎక్కడ లేని ఉత్సాహాన్ని ఇచ్చే ఉంటాయి. డెఫినెట్లీ మన కంబ్యాక్ చాలా బలంగా ఉండబోతుంది అన్న సంకేతాలు అయితే వాళ్ళకు అందకుండా ఉంటాయి.
ఇవి మరింత ఉత్సాహంగా, మరింత కాన్ఫిడెంట్గా వాళ్ళు ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ జనం కూడా ఆలోచిస్తూ ఉన్నారు, జనం కూడా గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు తాను ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన విధానాల గురించే మాట్లాడినరు. అధికారానికి దూరమైన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పరిపాలనకు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పరిపాలనకు తేడాలు చెబుతూనే కనిపిస్తూ ఉన్నారు. ఆ రెండింటి తేడాలు చెబుతూనే కనిపిస్తూ ఉన్నారు. కానీ అధికారంలో ఉన్న వాళ్ళు ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నిందించడానికే టైం కేటాయిస్తూ ఉన్నారు. వాళ్ళ అధికారంలో లేనప్పుడు జగన్ మీద నిందలు, దుష్ప్రచారం చేయడానికే వాళ్ళు అదే కాంటెక్స్ట్ మీద ముందుకెళ్ళారు. అధికారంలో లేనప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు ఒకటే కాంటెక్స్ట్. ఇప్పుడు జగన్ను మీద నిందలేయాలి, జగన్ మీద దుష్ప్రచారం చేయాలి, జగన్ ఏదో విధంగా కార్నర్ చేయాలి. కానీ జగన్ అలా చేయడం లేదు. పరిపాలనలో తేడాలు చూడమంటూ ఉన్నారు. సరే, ఏమి మినిమం కామన్ సెన్స్ లేకుండా పిచ్చి పిచ్చిగా అభిమానించే అన్ని పార్టీల వాళ్ళను పక్కన పెట్టండి. జనమందరూ అట్లా ఉండే అవకాశం అయితే లేదు. డెఫినెట్లీ ఇంతకుముందు ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు, డిఫరెన్సెస్, కంపారిజన్ వాళ్ళు తీసుకురాకుండా అయితే ఖచ్చితంగా ఉండరు. సో ఆ జనమే ఎన్నికల్లో డిసైడింగ్ ఫ్యాక్టర్స్. కాదు కూడదు ఎన్నికల్లో గెలిచేకి వేరే మార్గాలు ఉన్నాయి అని ఎవరైనా అనుకుంటే దానికి మన దగ్గర ఏమీ సమాధానం ఉండదు. దానికోసం 5 ఏళ్ళు ప్రభుత్వం పరిపాలించాల్సిన అక్కర్లే, దానికోసం ఇంకేం ప్రజాస్వామ్య చట్టం, రాజ్యాంగం ఇవన్నీ అక్కర్లే, మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. గెలవడానికి వేరే దారి ఉందంటే ఆ దారితో నాకు సంబంధం లేదు, నాకు తెలియని అంశం. ఎవరైనా ఇప్పుడు కొందరు అంటారు ఏముంది గెలవడానికి ఇంకో దారి ఉంది, ఇంకా అట్లంటే మనం ఏం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎవరేం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అట్లయితే జగన్ కూడా నిందించాల్సిన అవసరం లేదు, ఎవరైనా తన వ్యతిరేకులు కూడా. సో ఆ కాంటెక్స్ట్ అవసరం లేదు. బట్ క్లియర్ కట్ సంకేతాలు, జగన్ బలం చెక్కు చెదరలే, జగన్ మాస్ లీడర్షిప్ చెక్కు చెదరలే, జగన్ మీద జనానికి నమ్మకం చెక్కు చెదరలే, తన మీద ఉన్న ప్రేమ అభిమానం చెక్కు చెదరలే. డెఫినెట్లీ ఇది జగన్కి చాలా చాలా పాజిటివ్ సంకేతాలుగానే చూడాలి.